సిపిఐ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా డిసెంబర్ 26వ తేదీన ఖమ్మంలో జరిగే భారీ బహిరంగ సభకు రాష్ట్రంలోని పార్టీ శ్రేణులు తరలి రావాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జల ఈశ్వరయ్య పిలుపునిచ్చారు. కాకినాడ ఎన్జీఓ హోంలో సిపిఐ జిల్లా సమితి జనరల్ బాడీ సమావేశం జిల్లా కార్యదర్శి కె బోడకొండ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఈశ్వరయ్య మాట్లాడుతూ పార్టీ శతాబ్దిక పోరాట గాథలు, కార్మిక రైతు ఉద్యమాల్లో చేసిన త్యాగాలను స్మరించుకునే విధంగా భారీ ఎత్తున ప్రజలను సమీకరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలు, ప్రజా సంఘాలు, కార్మిక వర్గాలు పెద్ద ఎత్తున సభకు తరలి రావాలని పిలుపునిచ్చారు. రోజుకు 14 గంటల పని వంటి కార్మిక వ్యతిరేక విధానాలను అమలు చేయడానికి ప్రభుత్వం ప్రయత్నించడం కొత్త బానిసత్వపు వైఖరి అని మండిపడ్డారు. కార్మికులు దీర్ఘకాల పోరాటాలు చేసి సాధించుకున్న హక్కులను ఒక్కొక్కటిగా హరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిపిఐ శతాబ్ది మహాసభ ఖమ్మం నుంచి రాష్ట్ర రాజకీయాలకు, ప్రజా సమస్యల పరిష్కారానికి కొత్త దిశానిర్దేశం ఇవ్వనుందని తెలిపారు. ఈ సమావేశంలో సిపిఐ కార్యదర్శి వర్గ సభ్యులు తాటిపాక మధు, జిల్లా సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, జిల్లా కార్యవర్గ సభ్యులు పి సత్యనారాయణ, బొబ్బిలి శ్రీనివాసరావు, పప్పు ఆదినారాయణ, శాఖ రామకృష్ణ, ఏ భవానీ, సిపిఐ జూనియర్ నాయకులు కిర్లా కృష్ణారావు, చింతపల్లి సుబ్బారావు, టి అన్నవరం, రైతు సంఘం జిల్లా నాయకులు నక్కా శ్రీనివాసరావు, కోమర్తి శ్రీను, కేశవరపు అప్పలరాజు, చింతపల్లి సుబ్బారావు, ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి why Bobby, AISFI జిల్లా కార్యదర్శి ఎస్ స్టాలిన్, బిట్టు లక్ష్మీనారాయణ, ప్రజానాట్య మండలి మాడగల రమణ, జట్ల సంఘం పి త్రిమూర్తులు, రామకృష్ణ, కుమారి లోవరత్నం తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణాన్ని వేగవంతం చేయడం కోసం ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా జనరల్ బాడీలు, వర్క్షాపులు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు కాకినాడ జిల్లా జనరల్ బాడీ సమావేశానికి ఇప్పుడు ఉదయం 10:30 సమయానికి మన ఎన్జిఓలో జరుగుతుంది. దాన్ని ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జి ఈశ్వరయ్య గారు వచ్చి ఉన్నారు. ఆయన మీకు పరిచయం చేస్తున్నాను.
సంవత్సరాలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ దేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక పునర్జీవనోద్యమంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఎనలేనటువంటి త్యాగాలు చేసింది. అవి చట్టసభల్లో, పార్లమెంటు సీట్లలో ఆ రూపేణా లేకపోయినా, శాసనసభల్లో ఆ రూపేణా బలం లేకపోయినప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క జీవన స్థితిగతులు మార్చడానికి కమ్యూనిస్టు పార్టీ ఈ 100 సంవత్సరాల్లో చాలా వీరోచితమైనటువంటి పోరాటాలు నిర్వహించినటువంటి పార్టీ. ప్రజల కోసం కావాల్సినటువంటి మంచి నినాదాలు ఇచ్చి వాటి అమలు కోసం పోరాటం చేసిన పార్టీగా రేపు డిసెంబర్ 26వ తారీఖు ఖమ్మంలో మేము చాలా భారీ ఎత్తున ఒక బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. దేశమంతా ఒక 5 లక్షల మందిని అక్కడికి సమీకరణ చేసి అక్కడ 1,00,000 మంది యూత్తో జనసేవదళ కవాతు కూడా నిర్వహించబోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలందరికీ కూడా పిలుపునిస్తూ ఇప్పుడు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో మొత్తం ప్రతి శాఖలో కూడా డిసెంబర్ 26ను పురస్కరించుకొని ప్రచార జాతాలు ఏర్పాటు చేసి 100 సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ ఉద్యమంలో ఉత్థాన పతనాలపైన ప్రజలకు వివరిస్తూ పార్టీ చరిత్రను మళ్ళొకసారి నేటి యువతకు, సమాజానికి అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మిత్రులందరికీ ధన్యవాదాలు.